హలో ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి అయితే మా పెద్ద అక్క అంటే పెద్ద ఆడపడుచు వాళ్ళ ఇంట్లో అయితే నోములు కథ. సో ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను వాళ్ళ ఇంట్లో నోములు ఎలా అయినాయి, కథ ఎలా జరుపుకుంటాము అనే కథ ఎలా అయిందో అయితే మీతో అయితే షేర్ చేసుకోబోతున్నాను. సో ఫస్ట్ టైం అయితే నా ఛానల్ని చూసేవాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి.
యజ్ఞోపవీతం బలమస్తుతాయ. ఓం శ్రీ మహాగణేశాంబికాభ్యాం నమః. యజ్ఞోపవీతాంతే యజ్ఞోపవీతం సమర్పయామి. अस्त्री वस्त्रो वस्त्रम अम्मा वस्त्रम में कुछ। ओम श्री शीतवातोष्ण संत्राणां लज्जयारक्षणं पुरं देहालङ्करणं वस्त्र शान्ति प्रक्षमे। ओम श्री महागणेशाम्बिकाभ्यां नमः। गौरी नमः। अस्त्री वस्त्रो वस्त्रं समर्पयामि। ओम श्री महागणेशाय नमः। श्री गौर्ये नमः। गंधम भस्म कुमकुम सब ऐसे पुष्पम से लेकर ओम ओम श्री महागणान्ते गंधम। ओम ते गंधद्वारां द्राविरसामस्तुष्टां करिष्ये ईश्वरीं सर्वभूतानां तामिहोपावैश्यम्। ओम श्री सिन्दूरं शोभनं रक्तं सौभाग्यं सुखवर्धनं शुभदं कामदं चैव सिन्दूरं प्रतिगृहीता। ओम श्री महादेवान्ते धूपम्। ओम श्री चंद्रमा मनुषो जातपिच्चो सूर्यो जायत श्रोत्रां होमयादानि पुष्पाणि पूजार्थं प्रतिगृहीता। ओम श्री श्रीवाचा सात्वा दीपाख्यावदांसि यदा न सर्वविज्ञस्मनायां
బియ్యం ముంచి సంచులకి
गौरीनास्त्री महामन्त्रस्पान्ते समर्पयामि। अस्त्री महाऋतुफलं फ्रूट बनाना है। श्री महाऋतुफलान्ते ऋतुफलं। ओम श्री महाऋतुफलान्ते श्री महागणेशाम्बिकाभ्यां ऋतुफलं समर्पयामि। ओम श्री फलान्ते ऋतुफलं लौंग और वो सुपारी और लौंग दोनों रख के वन पीस, बस वन पीस। ओम श्री महागणेशाम्बिकाभ्यां नहीं है। ओम शर्कराघाट ओम श्री शर्कराघाट ओम श्री महागणेशाम्बिकाभ्यां नमः। ओम श्री ओम श्री कर्पूरगौरं करुणावतारं संसारसारं
పువ్వులు తెస్తా.
ओम महाश्री गणेशाम्बिकाभ्यां नमः। वन चढ़ाओ माँ, वन ही चढ़ाओ। ओम श्री महानारायण नमः। ओम अस्ति ओम श्री महानारायणाय नमः। श्री महास्नान्ते स्नानम। ओम श्री फलां श्री शिवे नमः। सात्वा गिरिपाक्षावतां श्रीधार सर्वामि। अम्मा तुलसी पत्र में रखे, इधर भी चाहिए। श्री महाफलम ओम।
శ్రీ శక్తేన జగ్నవయంతదేవ చక్షుక్షో సూర్యో జాయత శ్రోత్రం దీపం గ్రాణదేవేశ త్రైలోక్యం తిమిరావం శ్రీ మహాసత్యనారాయణ స్వామి तथा उनका उद्धार कैसे होगा? हे मुनिश्रेष्ठ, ऐसा कोई तप कहिए जिससे थोड़े समय में पुण्य प्राप्त हो तथा वनवांछित फल भी मिले। यह वह कथा सुनने की हमारी चिंता पूर्वे साध्यावंति देवा। ओम श्री महालक्ष्मी नारायणाय नमः। स्त्री महाकंद श्री
సత్యనారాయణని సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలిచి హారతులి, స్వామిని కొలిచి హారతులీరమ్మ. మంగళమనరమ్మ, జయ మంగళమనరమ్మ. స్వామిని కొలిచేటి చేతుల చేతులట, శ్రీ సత్యనారాయణకి సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మ. చూసిన వారికి చూసిన ఫలము, చేసిన వారికి చేసిన ఫలము, శ్రీ సత్యనారాయణకి సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మ.
ఎయ్యి ఇంకొంగు. ప్రసాదం.
పాపడబొట్లు అమరనే మా ఇంటి గౌరమ్మకు జయ జయ మంగళం సదాశివ మంగళం. పచ్చ పండుగాకుల కట్ట చేతబట్టి గౌరమ్మకు జయ మంగళం సదాశివ మంగళం. జయ జయ మంగళం సదాశివ మంగళం.
రావు రావు గౌరమ్మ రావు మా ఇంటి దాకా, రావు మా ఇంటి దాకా. ముత్యాల గజపీట మంచి ముందీట వేసినాము, మంచి ముందీట వేసినాము. రావు రావు గౌరమ్మ రావు మా ఇంటి దాకా, రావు మా ఇంటి దాకా. గజపీట మంచి పందిట వేసినాము, మంచి పందిట వేసినాము. రావు రావు గౌరమ్మ రావు మా ఇంటి దాకా, రావు మా ఇంటి దాకా. వజ్రాల గజపీట మంచి వరుసగా మా ఇంటి దాకా, రావు మా ఇంటి దాకా. మంచి చీరలు తెచ్చినాము. రావు రావు గౌరమ్మ రావు మా ఇంటి దాకా, రావు మా ఇంటి దాకా. రాజాకు వలలో నా మంచి రైకలు తెచ్చినాము, మంచి రైకలు తెచ్చినాము. రావు రావు గౌరమ్మ రావు మా ఇంటి దాకా, రావు మా ఇంటి దాకా. సొప్పాకు వలలో నా మంచి సొమ్ములు తెచ్చినాము, మంచి సొమ్ములు తెచ్చినాము. రావు రావు గౌరమ్మ రావు. వెయ్యి ఒత్తులు చేసి వెయ్యి ఒత్తుల దీవ ఎందు వెలుగు, వెయ్యి ఒత్తుల దీవ ఎందు వెలుగు. లక్ష్మీ జయమంగళం సదాశివ మంగళం, జయ జయమంగళం సదాశివ మంగళం. పల్లెములోన రాజవత్తులు చేసి రాజవత్తుల దీవ ఎందు వెలుగు, రాజవత్తుల దీవ ఎందు వెలుగు. కుమారు బాలప్రియ ఇచ్చగల సంపదలు ఇచ్చ లక్ష్మీ జయమంగళం సదాశివ మంగళం, జయ జయమంగళం సదాశివ మంగళం. ఒత్తుల దీవ ఎందు వెలుగు, లక్ష ఒత్తుల దీవ ఎందు వెలుగు. సంపదలు ఇచ్చ లక్ష్మీ జయమంగళం సదాశివ మంగళం, జయ జయమంగళం సదాశివ మంగళం.
ఇంకోటి ఏంటంటే లక్ష్మీ అడ్డ వంక చీరలు తెచ్చి అరణాభరణ సొమ్ములు పెట్టి లక్ష్మీ రావమ్మ మా ఇంటికి.
వచ్చను తల్లి సాయంకాల సమయములో సంధ్యా దీపారాధనలో నీ సాటి యారంలు ఎదురుగా వస్తే బిడ్డ, పైనున్న పైట కొంగు తల మీద వేసుకొని సన్నగా జలకాలు జాడించి పెట్టబోకు. ఎదురుగా వస్తే కొడుకు, పైనున్న పైట కొంగు తల మీద వేసుకొని సన్నగా జలకాలు జాడించి పెట్టబోకు. మా తల్లి లక్ష్మీదేవి పోయి రావమ్మ, మా దాకా మాట దేకు మళ్ళీ రావమ్మ. సూర్యనారాయణ, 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 సూర్యుడు సూర్యనారాయణ, సూర్యనారాయణ, సూర్యనారాయణ.
చెట్లు కవర్లలో పెట్టినా.
ఏ క్యూటీ.
టైల్స్ కట్ చేయాలి.
ఓ మా బాను ఫాస్టింగ్ ఉంది.
పెట్టాలా? పప్పు పెట్టాలా? చారా?
ఏం కావాలి?
పూరి అవుతా?
చూడుకో, ఏదో అడుగు, పెద్ద మమ్మీని అడుగు. అడుగు పెద్ద మమ్మీని.
పూరి అంటే
అడుగు పో తల్లి.
సంధ్య యూట్యూబ్లో, సంధ్య యూట్యూబ్లోనే.
Sandhya vlogs.